1998 నుంచి 2014 మధ్య Karnataka లోని ధర్మస్థలలో 100కు పైగా మహిళల మృతదేహాలను పూడ్చినట్లు ఓ శానిటేషన్ వర్కర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అసలేం జరిగింది? మృతదేహాల పరిస్థితి ఏంటి? పిల్లలు కూడా ఉన్నారా? ఇప్పుడే అతడు ఎందుకు బయటపెట్టాడు? ఎవరు ఈ హత్యలకు కారణం? ప్రభుత్వ వైఖరి ఏమిటి? ధర్మస్థల క్షేత్రంపై నిందలు వేశారా? ఇప్పుడేం జరుగుతుంది? నమస్కారం, welcome to S4 Media. Karnataka రాష్ట్రంలోని ధర్మస్థల ఒక పవిత్రమైన హిందూ క్షేత్రంగా దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. కానీ ఈ క్షేత్రంలోనే 1998 నుంచి 2014 వరకు సుమారు 100కి పైగా మహిళల బాలికల మృతదేహాలు పూడ్చిపెట్టబడ్డాయని చెప్పడం జాతీయంగా సంచలనం సృష్టిస్తుంది. ఈ వివరణ పోలీస్ కంప్లైంట్ రూపంలో ఓ శానిటేషన్ వర్కర్ విజిల్ బ్లోయర్ ద్వారా జులైలో కంప్లైంట్ వెలుగులోకి వచ్చింది. ఈ వర్కర్ తెలిపిన వివరాల ప్రకారం అతను 16 ఏళ్ల పాటు శవాలను ఖననం చేశాడు. కొన్ని మృతదేహాలు పూర్తిగా నగ్నంగా ఉండేవని, లైంగిక దాడుల ఆనవాళ్లు స్పష్టంగా కనిపించేవని తెలిపాడు. పాఠశాల దుస్తులు వేసిన బాలికల మృతదేహాలు కూడా ఉన్నాయని ఆ వ్యక్తి తెలిపాడు. మృతదేహాల వివరాలు, హత్యలు ఏ స్థాయిలో జరిగాయనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. మృతదేహాల మీద కనిపించిన గాయాలు, మచ్చలు, చేతులతో బలవంతంగా కొట్టిన గుర్తులు, రాపట్లు ఉన్నాయి. ముఖాలను గుర్తుపట్టకుండా యాసిడ్ కూడా పోశారట. బట్టలు చింపినట్టు స్పష్టంగా ఉన్నాయట. కొంతమంది మైనర్ల మృతదేహాలపై సెక్సువల్ అసాల్ట్ స్పష్టంగా ఉన్నట్లు కూడా ఆ వ్యక్తి తెలిపాడు. మృతదేహాలను ఒక స్థలంలో ఖననం చేసేవారు. నేత్రావతి నది పక్కన అడవుల మధ్య లొకేషన్లు ఎంచుకున్నారట. అక్కడ పూడ్చితే త్వరగా కుళ్ళిపోతాయి, గుర్తించలేము అనే ఉద్దేశంతో ఇలా చేశారట. శానిటేషన్ వర్కర్ వాంగ్మూలం ఆత్మబంధమా లేదా కుట్రా? ఈ వర్కర్ 2014లో ధర్మస్థల ప్రాంతాన్ని వదిలేశాడు. 2025లో బయటపడిన అతని వాంగ్మూలం ప్రత్యేకంగా గమనించదగింది. ఎందుకంటే తన కుటుంబంలోని బాలికను కొంతమంది అధికారులే వేధించారని ఆరోపించాడు. తప్పు చేశానన్న బాధతో జీవించలేకపోతున్నా అని చెప్పాడు. తనను బెదిరించారని, నిన్ను ముక్కలు చేసి పాతి పెడతామని హెచ్చరించారని, కానీ ఇప్పుడున్న మృతులకు న్యాయం జరగాలన్న నైతిక బాధ్యతతో వాంగ్మూలం ఇచ్చానని ఆ వ్యక్తి తెలిపాడు. అయితే ఈ కేసు మీద విచారణ పరిస్థితి ఎలా ఉంది, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, పోలీసుల స్పందన ఎలా ఉంది అని చూస్తే ప్రజా ఒత్తిడితోనే ఎస్ఐటి అంటే సిట్ని ఏర్పాటు చేశారు. డీజీపీ ప్రణబ్ మొహంతి నేతృత్వంలో ఐపీఎస్ అధికారుల బృందం విచారణ చేపట్టారట. DNA analysis, skeletal forensic ground penetrating radar వంటి ఆధునిక సాంకేతికలతో దర్యాప్తు కొనసాగుతుందంట. వర్కర్ ఫోటోలు, అస్థిపంజర భాగాలు కోర్టుకు సమర్పించాడు. బెల్తంగుడి కోర్టులో హాజరై ప్రాథమిక వాంగ్మూలం కూడా ఇచ్చాడట. అయితే ఈ కేసుకి రాజకీయ మతపరమైన అంశాలున్నాయా, నిజమేనా లేదా ఇదంతా కుట్ర అనే ఆరోపణలు ఉంటే ఈ హత్యలు ప్రముఖ వ్యక్తుల చేతుల మీదుగా జరిగాయన్న ఆరోపణలు కూడా చుట్టుముట్టాయి. ధర్మస్థల ఆలయానికి సంబంధించి శక్తివంతుల మద్దతుతో విచారణపై అడ్డంకులు పడుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మొదట్లో సిట్ ఏర్పాట్లో ఆలస్యం, తర్వాత సాక్షుల భద్రతపై సందేహాలు, నేతల ఒత్తిడి వల్ల విచారణకు ఆటంకం వస్తుందా అన్న అనుమానాలు. అయితే ప్రభుత్వ తీరుపై కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మొదట్లో సిట్ ఏర్పాట్లో ఆలస్యం, తర్వాత సాక్షుల భద్రతపై సందేహాలు, నేతల ఒత్తిడి వల్లే విచారణకు ఆటంకం వస్తుందన్న అనుమానాలు వచ్చాయి. ప్రభుత్వ అధికారిక స్పందన ప్రకారం ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు ఇది ప్రజలకు షాక్కు గురి చేసింది, నిజాలపై ఆధారపడి దర్యాప్తు సాగుతుంది, ఎవరినీ కాపాడట్లేదు అని స్పష్టం చేశారు. రాజకీయ కవర్ అని వాదనలు, కుట్రవాదనలు వినిపిస్తున్నాయి. విజిల్ బ్లోయర్ నిజం చెబుతున్నాడని నమ్మేవారు మృతదేహాల తాలూకు ఆధారాలు, ఫోటోలు, శరీరంపై గాయాలు నిజమేనని, న్యాయం జరగాలనేది వాళ్ళ ఉద్దేశం. కుట్రవాదులు లేదా మతపరమైన అణచివేత అంటున్న వారి ప్రకారం ధర్మస్థల క్షేత్రాన్ని అపకీర్తి చేయడానికి ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయని వాళ్ళ వాదన. ఉదాహరణకి ఒక పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి ఇది ధర్మస్థల క్షేత్ర పవిత్రమైనదని, దీనిపై కుట్ర జరుగుతుందని, ఇది ప్రజల విశ్వాసం మీద దాడి చేస్తున్నారని ఆ వ్యక్తి వెల్లడించాడు. ఎందుకు ఇదంత జాతీయ సమస్య అవుతుంది? ఇది మామూలు హత్యల విషయం కాదు. ఇది క్రమంగా జరుగుతున్న mass femicide, rape, body dumping అంశం. మైనర్ల మీద లైంగిక దాడులు పోక్సో చట్ట ప్రకారం తీవ్రమైన నేరం. ఎవరూ పట్టించుకుని వర్గాల అంటే పేద మహిళలు, దళితుల మధ్య హత్యలు, స్ట్రక్చర్ సైలెన్స్. విజిల్ బ్లోయర్ను ప్రాణాపాయం నుంచి కాపాడకపోతే కేసు నీరుగారే అవకాశమే ఉంది. అంతేకాకుండా ఆయన చెప్పిన పేర్లు బయటపెట్టే ముందు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. నిజాలు బయటపడతాయా? ఈ కేసు భారతదేశంలో ఒక మత ప్రదేశంలో అధికారం ఉన్న వారి చేతుల్లో ఆడవారిపై, మైనర్లపై ఘోరమైన హత్యలు, లైంగిక దాడులు జరిగితే వాటిని ఎలా దాచేస్తారో, వాటిని ఎలా బయట పెట్టాలన్నా ఎంత భయంకరమైన పోరాటమో స్పష్టం చేస్తున్న ఘటన ఇది. ఒకవేళ ఇదే నిజమైతే ఇదొక ఇండియన్ ఎప్స్టైన్ లెవెల్ కవరప్ కేసుగా చరిత్రలోనే నిలుస్తుంది. ధర్మస్థలంలో సామూహిక ఖననాల ఆరోపణలు దర్యాప్తు చేయడానికి కర్ణాటక ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసిన 3 రోజుల తర్వాత జులై 22న రాష్ట్ర పోలీస్ చీఫ్ ప్రణబ్ మోహంతి నేతృత్వంలోని బృందానికి సహాయం చేయడానికి పశ్చిమ శ్రేణిలోని వివిధ యూనిట్ల నుండి 20 మంది సిబ్బందిని డిఐజీ ఎంఎన్ అనుచేత్, డీసీపీలు ఎస్కే సౌమ్యలత మరియు జితేంద్ర కుమార్ దయామాతో పాటు నియమించారు. ఈ టాపిక్ గురించి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే చూస్తూనే ఉండండి S4 Media.